Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నీ ప్రార్థన నెరవేర్చే రోజు ఆసన్నమైనది. నువ్వు ఎదురు చూసి నువ్వు కావాలనుకుంటున్న సమాచారం వచ్చేసింది బిడ్డ అని చెప్పి మనకు బాబాగారు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే, బాబాగారి వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. ఇక ఈరోజు బాబాగారు మనకు నువ్వు ఎదురు చూసి కావాలనుకుంటున్న సమాచారం వచ్చింది బిడ్డ అని చెప్తున్నారు కదా. నువ్వు ఇన్ని రోజులుగా ఎదురు చూసిన సమాచారం అందింది. సంతోషంగా విని ఆనందపడు తల్లి. ఇప్పుడు నువ్వు కష్టపడుతున్నావని దిగులు పడవద్దు. ఈ దిగులనేది నీకు శాశ్వతం కాదమ్మా. ఈరోజు దుఃఖం ఉంటే రేపు సంతోషం ఉంటుంది. ఈరోజు దుఃఖం అని బాధపడితే రేపు తీపి సంతోషం నీకు రాబోతుంది అని అర్థం చేసుకో. ఇది సంతోషం అనుభవించబోతున్నాను, ఇక నుంచి నాకు అంత ఆనందకరమైన కాలమే అని అర్థం చేసుకో. నేను నీ దగ్గర ఉన్నాను. నువ్వు కాలు పెట్టిన ప్రతి చోట నేను ఉంటాను బిడ్డ. ఎప్పుడు కూడా నువ్వు తలుచుకున్న వెంటనే నీ పక్కనే ఉంటాను. అది నువ్వు గుర్తించగలగాలి. సాయి సాయి అని పిలిచినప్పుడు, నువ్వు ఆప్యాయంగా పిలిచినప్పుడు నేను రాకుండా ఉంటానా చెప్పు. ఇప్పుడు కూడా నేను కష్టపడుతున్నాను బాబా అంటున్నావు కదా. నీ జీవితంలో జరిగిన కొన్ని విషయాలు నీకు జ్ఞాపకం వస్తే ఎక్కడెక్కడ నిన్ను కాపాడానో నీకు అర్థమవుతుంది. ఒక్కసారి గుర్తు చేసుకో. నీ నువ్వు ఇరకాటంలో ఉన్న ప్రతిసారి నేను కాపాడుకుంటూనే వచ్చాను. ఒక్కసారి నువ్వు నెమరు వేసుకుంటే నీకు అర్థమవుతుంది, నా సాయి అక్కడుండి నన్ను కాపాడాడు అని నీకు అర్థమవుతుంది. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నది నీ కర్మఫలాలు మాత్రమే. దానిని తొలగించటానికి నేను నీకు తోడుగా ఉన్నాను కదా. నీకు ఏమీ లేకపోయినా నీకు ఉన్నదానిలో దానం సాయం చేస్తావు. ఆ మంచి మనసు నేను నన్ను నీకు దగ్గర చేసిందమ్మా. నీకే కష్టాలు నీకు కష్టాలు ఉన్నప్పుడు కష్టమని వచ్చిన వారికి ఆరుదలు చెప్తావు. నీపైనే లెక్కలేదని బరువు బరువు బాధ్యతలు ఉన్నా కూడా ఇతరుల బాధ అంటే నీ భుజం ఇచ్చి ఆసరాగా నువ్వు నిలబడతావు. ఇదంతా ఒక పుణ్యం కిందే చేరుతుంది. దీనివల్లే నీకున్న కర్మఫలాలన్నీ సగం తుడుచుకుపట్టిపోయాయి. నీకున్న ఈ మంచి గుణాల వల్ల నీకు మంచి ఫలితాలు, నీ కుటుంబానికి సంతోషాలు రాబోతున్నాయి. ఇదంతా నువ్వు చేసిన పుణ్యమే తల్లి. నీ కారణంగానే నీ కుటుంబం ఆనందంగా ఉంటుంది. ఇన్ని మంచి గుణాలున్న నీకు నీ బాబా కూడా దగ్గరయ్యాను కదా.
నువ్వు ఎందుకు కష్టపడుతున్నాను అని నువ్వు ఆలోచిస్తున్నావు కదా. మంచి గుణాలున్న నీకు బ్రహ్మాండమైన జీవితం అనుభవించటానికే ఇప్పుడు నీకున్న కర్మలను దోషాలను తొలగించుకుంటున్నావు తల్లి. మంచి వాళ్ళగా ఉన్నది ఏం లాభం బాబా అని నువ్వు ఎప్పుడూ నన్ను అడిగే ప్రశ్నే. కానీ ఇప్పుడు నీకు బాధపడిందని నీవు చేసిన మంచి ఎక్కడికి పోదు. మంచి చేస్తే మంచే తిరిగి వస్తుంది, చెడు చేస్తే చెడే తిరిగి వస్తుంది. అలాగే మంచి గుణం ఉండి నువ్వు మంచి మంచిగా బ్రతుకుతూ నువ్వు విలువలకు ప్రాధాన్యత ఇస్తూ అందరూ నా వాళ్ళే, అందరూ బాగుండాలి, తెలియని వాళ్ళకు కూడా సహాయం చేసే గుణం నీలో ఉన్నప్పుడు నీకు భగవంతుడు మంచే కదా చేస్తాడు. మంచి వాళ్లకు చెడ్డ వాళ్లకు వాళ్ళ వాళ్ళ కర్మలు అనుభవించేందుకు కొన్ని కొన్ని వ్యత్యాసాలు కూడా ఉంటాయి బిడ్డ. నీలాగా మంచి వాళ్లకు కర్మదోషాలను పోగొట్టుకునేందుకు నా దగ్గర వచ్చేవారు నా పాదాల చెంత శరణాగతి పొంది వాళ్ళ కర్మలను తొలగించుకుంటూ ఉంటారు. కానీ చెడ్డవాళ్ళు ప్రస్తుతం బాగుండొచ్చు, సంతోషంగా ఉండొచ్చు, అన్ని భోగ్యాలు అనుభవిస్తుండొచ్చు. కానీ వాళ్ళ కర్మకాలం మొదలైతే వాళ్ళ జీవితం ఘోరంగా ఉంటుంది. ఈ విషయం నువ్వు అర్థం చేసుకున్నావంటే ఎప్పుడు కూడా వాళ్ళతో పోల్చుకోవు. ఒకరితో నీకు పోలికేంటి? నీ గుణానికి నీకు ఎప్పుడూ మంచి జీవితమే ఉంటుంది. నీకున్న స్వచ్ఛమైన గుణం వల్ల, నీకున్న సాయం చేసే గుణం వల్ల నేను దగ్గరైనట్టు చెడ్డవాళ్ళకి నేను దగ్గర కాగలనా చెప్పు? వాళ్ళు ధైర్యంగా నాకు నా దగ్గరికి రాగలరా? వాళ్ళు నన్ను అధికారంగా అడగగలరా? నాకు నా మాటలు ఎవ్వరూ పాటించకుండా, నేను చెప్పే అనుసరణ లేకుండా నా దగ్గర ఎవ్వరూ రాలేరు. బాబా చెప్పిన మాటలే నాకు వేదవాక్కు అని నువ్వు ఉన్నావు కాబట్టే నీకు ఈ మంచి సందేశాలు అందుతున్నాయి, బాబా ఆశీర్వాదం అందుతుంది. నీవు కష్టంలో ఉన్నప్పుడు నీ సాయి అండ నీకుంది. అదే చెడ్డ వాళ్ళకి ఎప్పుడైనా నేను అండగా ఉంటానా చెప్పు? లేదు కదా. కాబట్టి ఇప్పుడు అర్థం చేసుకో, నువ్వు వాళ్ళతో పోల్చుకోవాలా వద్దా అని. నువ్వు ఒకరితో పోలికేంటమ్మా? నీకు తగ్గ ఫలితం అనేది ఎప్పుడూ నేను రాసించాను. ఎవరెవరు గుణం తగ్గట్టు వాళ్ళకి జీవితం అనేది ఉంటుంది. వాళ్ళ వాళ్ళ బుద్ధికి తగ్గట్టు వాళ్లకు కర్మ ఫలితాలు అనేవి కలుగుతూ ఉంటాయి. గుణం మంచిదైతే జీవితం కూడా బాగుంటుంది. బుద్ధి మంచిదైతే వాళ్ళ బ్రతుకు బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి నువ్వు ఎలాంటి దుఃఖము పడాల్సిన అవసరం లేదు. నీ మనసులోని కష్టాన్ని పక్కన పెట్టి ఉత్సాహంగా ఉండు. నీ దుఃఖమంతా అతి త్వరలో ముగిసిపోవస్తుంది.
నీ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. నువ్వు ఎదురు చూసేవి నీకు జరుగుతాయి. ఎన్నో రోజులుగా తీరని కోరికలన్నీ నీకు తీరుతాయి బిడ్డ. నా నామస్మరణ వల్ల నీకు మరికొంత కర్మ అంతా తొలగిపోయింది. నీకు ఉన్న చెడు మొత్తం ఈ రోజుతో తొలగిపోయింది అనుకో. ఇక సుఖభోగాలతో జీవించేందుకు ఆ కాలం నీకు ఆసన్నమైనది. నీ ఎదురుచూపు, నీకు ఓపిక ఇదంతా నేను గమనిస్తున్నాను. అయ్యో, నా బిడ్డకి నేను చెప్పే మాటలే వేదవాక్కు. నేను ఎలా చెబితే అలా నడుచుకుంటుంది అని నేను ప్రతి క్షణం నిన్ను గమనిస్తుంటాను. సరైన కార్యాలు, నీ కోరికలు నీ దగ్గరకు అడిగినవన్నీ తప్పక నెరవేరుస్తాను. ఎందుకంటే నా సందేశాలు, నా మాటలు, నా ఆదేశాలు అన్నీ నీకు ఈ గురువు చెప్పిన వేద వాక్యాలులాగా నువ్వు పాటించినప్పుడు నిన్ను కాపాడకుండా, నీ కోరికలు తీర్చకుండా ఎలా ఉంటాను? నిన్ను నేను చూస్తూనే ఉంటాను, గమనిస్తూనే ఉంటాను. ఈ విషయం నువ్వు ఎప్పటికీ మరువవద్దు. నా అనుగ్రహ చూపు నా అనుగ్రహ చూపు నీ మీద ఉంది అంటే నీకు సంతోషకరమైన కాలం ఆరంభమైనట్టే కదా. నేను నిన్ను చూస్తున్నాను, గమనిస్తున్నాను అంటే నీకు ఏదైనా ఆపదొస్తే రక్షించకుండా ఉంటానా? నమ్మకంతో ఉండు తల్లి. ఆ నమ్మకమే నీకు మంచి దారి అనేది ఏర్పరుస్తుంది. ఇంతకాలం పడ్డ కష్టకాలం కంతా స్వస్తి చెప్పు. ఇక రాబోయే కాలం ఆనందకాలమే కదా. అందరూ నా వాళ్ళు, అందరూ బాగుండాలి అని ప్రార్థించే నువ్వు నువ్వు బాగుండాలని నేను ఆశీర్వదిస్తున్నాను. నీ ప్రార్థన తప్పకుండా నెరవేరుతుందమ్మా. నువ్వు నీ కోసమే కాకుండా నా చుట్టుపక్కల వాళ్ళు కూడా బాగుండాలి అని కోరుకుంటావు కదా. ఇది నీకు శ్రీరామ రక్షగా నేను కాపాడేలా ఒక రక్షణ కవచం చేస్తాను. ఈ గుణాన్ని ఎప్పటికీ వదులుకోవద్దు. నీతో పాటు నీ వాళ్ళు, నీ చుట్టూ ఉన్న వాళ్ళు బాగుంటే నేను బాగుంటాను బాబా అనే ప్రతి ఒక్క మాట నాతో చెప్పుకుంటావు. అవన్నీ నాకు నీకు నీతో మరింత అనుబంధాన్ని ఏర్పరిచాయి. కాబట్టి నువ్వు ఎదురు చూసే కాలం వచ్చింది అనే సమాచారం నీకు తెలిసిన తర్వాత ఆనందంగా ఉంది కదా. ఇక ప్రశాంతంగా నిద్రపో బిడ్డ. నీ సాయి నీతో ఉండగా నీకే దిగులెందుకమ్మా. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.